అందరికీ నమస్కారాలు. ఇరవై ఆరో తారీఖున శనివారం నాడు దోర్నాల పట్టణంలో జరగబోయేటటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం, తదుపరి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలనలో తొలి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రులు పూజ్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ప్రకాశం జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు పూజ్యులు సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, రాష్ట్ర గిరిజన శాఖ మాత్యులు గౌరవనీయులు సంధ్యారాణి గారు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు పెద్దలు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, మార్కాపురం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, గిద్దలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు, కనిగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, సంతనూతలపాడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బిఎన్ విజయకుమార్ గారు, కందుకూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నాగేశ్వరరావు గారు, పర్చూరు శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారు, మరి దర్శి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు గౌరవనీయులు శ్రీమతి లక్ష్మి గారు, చీరాల శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ మాలకొండయ్య గారు, ఏపీ టూరిజం శాఖ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ నూకసాని బాలాజీ గారు, దామచర్ల సత్య గారు, అదేవిధంగా మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రముఖులు పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా దోర్నాల మండలం వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతానికి ఇంతమంది మంత్రుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, ఎమ్మెల్యేలని మనం ఎందుకు ఆహ్వానించుకుంటున్నామంటే వెనుకబడిన ప్రాంతాన్ని, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పెద్దల దృష్టికి తీసుకొని పోవటానికి ప్రధాన ధ్యేయంగా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. అందరూ కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అందరూ కూడా వస్తున్నామని చెప్పి కూడా మనకు కబురు పంపడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన ఆయన రాజకీయాల్లో స్వప్రయోజనాలను ఆశించి రాజకీయ పార్టీ పెట్టలేదు. కేవలం అప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా పేద బడుగు బలహీన వర్గాల్ని ఏ పార్టీ గుర్తించడం లేదు. సమాజంలో ఆర్థిక అసమానతలు ఉన్నాయి. పేద బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు స్థాయి ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా ఆ రోజుల్లో అన్నం లేక, కట్టుకునేదానికి బట్ట లేక, కనీసం నిలబడేదానికి ఒక గూడు అనేది లేక నిరాశ్రయులైనటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వ్యవ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాతనే భారతదేశ రాజకీయాల్లో పేదవారిని గుర్తించాలా, సంక్షేమ కార్యక్రమాలు చేయాలని అన్ని రాజకీయ పార్టీలకి ఎన్టీ రామారావు గారు దిక్సూచి అయ్యారు.
అందుకని ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల హృదయాల్లో ఈ క్షణం వరకు కూడా నిలిచినటువంటి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ NTR గారు అని చెప్పేసి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఆయనకి ఘనమైనటువంటి ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఇది మన సొంత కార్యక్రమం కింద ఆలోచన చేసి కదిలి రావాలని చెప్పేసి నేను అందరూ కూడా పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరూ కూడా పిలుపునిస్తున్నాను. ఖచ్చితంగా ఇరవై ఆరు ఉదయం పది గంటలకల్లా ఐదు మండలాల నుంచి ప్రజలు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా బయలుదేరి వచ్చి దోర్నాలలో జరుగుతున్నటువంటి ఈ శ్రీశైలం ముఖద్వారం ఇది. యావత్ రాష్ట్రం మొత్తం కూడా మన దోర్నాల నుంచే శ్రీశైలానికి వెళ్ళాలి. అటువంటి పరిస్థితుల్లో దీన్ని ఒక ఘనమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపు చేసేలాగున మనం ఈ కార్యక్రమం మనం చేసుకోవాలి. ఇది మన దోర్నాల, ప్రత్యేకించి దోర్నాల మండల ప్రజలకి, దోర్నాల పట్టణ వాసులకి ఇదొక గర్వకారణం. దీనిని మనం దిగ్విజయంగా చేసుకోవాలని చెప్పేసి మీరందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి నేను పేరు పేరున మరి ప్రతి ఒక్కరిని ఈ ఈ యొక్క పత్రికల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉదయం ఇరవై ఇరవై ఆరో తేదీన ఉదయం పది గంటలకి ర్యాలీ బయలుదేరుతూ ఉంది. ఆ ర్యాలీ అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మంత్రులు కూడా ఆ వచ్చేటప్పుడు కార్యక్రమాన్ని కూడా ఇంటింటికి వెళ్ళి ఆ కార్యక్రమం చేసుకుంటారు. తదుపరి పదిన్నర గంటలకి మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత పదకొండున్నరకి సుపరిపాలనలో తొలి అడుగనే సభలో మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు మన నియోజకవర్గంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి పాలుట్ల గ్రామంలో వర్చువల్ వర్చువల్ ద్వారా అది మన సోలార్, ప్రతి ఇంటింటికి సోలార్ సిస్టాన్ని ఆయన ప్రారంభోత్సవం చేస్తారు. తర్వాత మన మంత్రి గారు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఇక్కడ నిర్మించినటువంటి సచివాలయాన్ని ఆయన కూడా ప్రారంభం చేస్తారు. అదేవిధంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి సిమెంట్ రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పెద్దలు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎంపీ గారు ప్రారంభోత్సవం వర్చువల్గా చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటాను.